అందరికీ నమస్కారం. నేను మీ వెంకట్ని. రాధాకృష్ణుల ప్రేమను తెలుసుకునే భాగంగా ఈ కథ మన కోసం. శ్రీకృష్ణ భగవానుడికి పెళ్ళైన తరువాత నిద్రలో ఓ రోజు స్వామి రాధ రాధ అని కలవరిస్తుంటారు. అది గమనించిన రుక్మిణి అమ్మవారు, స్వామి, మేము ఇంతమంది మీ ప్రక్కన ఉండగా మీరు రాధ రాధ అని కలవరిస్తున్నారు, ఏమిటి రాధాదేవి గొప్పతనం అని రుక్మిణి అమ్మవారు అడుగుతారు. అప్పుడు శ్రీకృష్ణ భగవానుడు, ఓసారి రాధాదేవిని కలిస్తే నీకే అర్థమవుతుంది అని సెలవిస్తారు. ఒక విషయం, వెళ్ళేటప్పుడు ఏదైనా తీసుకుని వెళ్ళు అని చెప్తారు. రుక్మిణి అమ్మవారు సరే అని వేడివేడి పాలు తీసుకుని ఆమెను చూడటానికి తన గృహానికి వెళతారు. తన గృహానికి వెళ్ళిన తరువాత ఎదురుగా ఒక సౌందర్యవంతమైన ఒక ఆవిడ ఎదురుగా వచ్చి స్వాగతం పలుకుతుంది. రుక్మిణి అమ్మవారు ఆవిడే రాధాదేవి అనుకుని నమస్కారం చేస్తారు. అప్పుడు ఆవిడ రాధాదేవి చెలికత్తెని నేను అని పరిచయం చేసుకుని, రాధాదేవి ఏడు ద్వారముల అవతల ఉంటారు అని చెప్పి దారి చూపిస్తారు. రుక్మిణి అమ్మవారు ఏడు ద్వారములు దాటి చూడగా శ్రీకృష్ణుని నామస్మరణతో అలసిపోయి నిద్రలోకి వెళుతున్న రాధాదేవి ఎదుట రుక్మిణి అమ్మవారు నిల్చోగానే వెంటనే ఉలిక్కిపడి లేచి, రాధాదేవి, మీరు శ్రీకృష్ణుడి సతీమణి రుక్మిణీదేవి కదా అని గుర్తుపట్టి కుశల ప్రశ్నలు అడుగుతారు. కుశల ప్రశ్నల అనంతరం నా కోసం స్వామి ఏదో ఒకటి పంపి ఉంటారు కదా అని అడగగా అప్పుడు తను తెచ్చిన వేడివేడి పాలను ఇచ్చారు రుక్మిణీదేవి. దానిని దైవప్రసాదంగా భావించి గటగటా తాగేస్తారు రాధాదేవి. తరువాత కొంతసేపటి తరువాత మరలా రుక్మిణి అమ్మవారు తన మందిరానికి వెళ్ళి శ్రీకృష్ణుడిని కలిసి ఆయన పాదాలకు నమస్కరిస్తారు. పాదాలకు నమస్కరించేటప్పుడు చూస్తే స్వామివారి పాదాలకు ఎర్రటి బొబ్బలు గమనిస్తారు. ఏంటి స్వామి, పాదరక్షకులు లేకుండా బయటికి వెళ్ళారా అని అడగగా, స్వామి, నువ్వు వేడివేడి పాలు రాధాదేవికి ఇచ్చావు కదా, ఆవిడ దైవప్రసాదంగా వాటిని తాగింది కదా, ఆవిడ హృదయంలో ఉన్నది నా పాదాలు, ఆవిడ తాగిన వేడి పాల వల్ల నా పాదాలు ఎరిపెక్కాయి అని సెలవిస్తారు. అప్పుడు అర్థమవుతుంది రాధాదేవి గొప్పతనం రుక్మిణీదేవికి. రాధాదేవి శ్రీకృష్ణుణ్ణి లో ఒక భాగమని, రాధాదేవి శ్రీకృష్ణుడు శరీరాలు వేరైనా వారి ఆత్మ ఒక్కటేనని. స్వామి చుట్టూ ఎంతమంది ఉన్నా స్వామి మనసులో ఎప్పుడు ఉండేది రాధాదేవినే. వారి ప్రేమ మధురం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.